హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినము ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఇతరులు కూడా ఆశీర్వదించబడేటట్లుగా మనం ఇతరులకు కూడా దీన్ని షేర్ చేసి ఆశీర్వదించబడదాము. సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ఎనిమిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, నీవు తప్పక నీ వారందరినీ దక్కించుకుందు అని సెలవిచ్చాను. First Samuel thirty eight, you will certainly overtake them and succeed the rescue. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు దేవుడు దావీదుకు వాగ్దానం చేస్తా ఉన్నాడండి. మరి ఈ సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేస్తే దావీదు ఎల్లప్పుడూ కూడా తన శ్రమలో, కష్టంలో, మరి బాధలలో, శత్రువు తన పైన విరుచుకుపడినప్పుడు, యుద్ధాల సమయంలో, ప్రతి విషయంలో కూడా దావీదు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడినట్లుగా, తన సమస్యలన్నీ కూడా తీసుకుని వచ్చి దేవుని యొద్ద పెట్టినట్లుగా, మరి విచారణ చేసే ముందుకు వెళ్ళినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాలన్నింటిలో కూడా చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి ఇక్కడ సందర్భాన్ని కనుక ఆలోచన చేస్తే అమాలేకీయులు మరి తన వారందరినీ కూడా సిక్లగు వచ్చి తన వారందరినీ కూడా కొల్లగొట్టుకుని పోయినప్పుడు తమ భార్యలను, బిడ్డలను, కుమారులను, కుమార్తెలను, ఆస్తిని అంతటినీ కొల్లగొట్టుకుని పోయారండి. అయితే దావీదుకి ఏం చేయాలో తెలియని పరిస్థితి, తోచని పరిస్థితి. అయితే ప్రభు దగ్గర విచారణ చేయటానికి వెళ్ళాడు. తండ్రి అయిన దేవాతి దేవుని దగ్గరికి తన సమస్యను అంతటినీ తీసుకుని వెళ్ళాడు. ప్రభువా, మరి వారు ఇలాగ చేశారు, నేను వారిపైకి యుద్ధానికి వెళ్ళడం సమ్మతమేనా, నేను వెళ్ళగలనా, ఏమిటి చెప్పు అని చెప్పి ప్రభువుని అడిగినప్పుడు, దేవుని దేవుడు మాట్లాడుకున్నప్పుడు ప్రియులారా, ప్రభు అంటున్నాడు కదా, నువ్వు వెళ్ళు, నువ్వు తప్పక వెళ్ళు, తప్పక నీ వారందరినీ మరలా నువ్వు తిరిగి రప్పించుకుంటావు అని చెప్పి ప్రభు వాగ్దానం చేశాడండి. వాగ్దానం చేసిన తర్వాత దావీదు కాకడం దేనికి, తను బయలుదేరి వెళ్ళాడు.
అయితే ప్రియులారా, తను ఏ మార్గంలో వెళ్ళాలో తెలీదు, ఎలా వెళ్ళాలో తెలీదు, ఏ విధంగా ఫాలో అయితే దేవుడు మరి తనకి సహాయం చేస్తాడో, అందు మాత్రమే కాదు శత్రువు తన పరమవుతాడో తనకి ఎరగడు. కానీ ప్రభువే తనకి మార్గం సరళం చేశాడు. మధ్యలోనే ప్రియులారా శత్రుపక్షం వాడినే తన కొరకు సహాయంగా ప్రభు ఉంచారు. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. నిజమే కదా, దేవుడు ఎవరి చేతనైనాను ఏ కార్యమైనాను చేయించగలడు. సమస్త సృష్టిని వాడుకోగల దేవుడు శత్రువుల సైతము వాడుకుని మనకి మేలు చేయించే దేవుడు అండి. దేవునికి స్తోత్రం. పిల్లలు, ఈ ముప్పై అధ్యాయం మీరు చదువుకుంటా ఉంటే పిల్లరా, ఐగుప్తీయుని ఒకడిని ప్రభువు మరి వారికి మార్గం సరళం చేయటానికి అక్కడ పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత సంతోషకరమైన విషయమో చూడండి. శత్రువుని వాడుకుని దేవుడు మనకి విజయాన్ని దయచేస్తాడు. అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు మన దేవుడు అండి. దేవునికి స్తోత్రం. కాబట్టి నువ్వు ఏ విషయంలో కూడా చింతించవలసిన పని లేదు. ప్రభు మనకిచ్చిన పరిశుద్ధ లేఖనాలు, వాటిలో ఉన్న సందర్భాలే మన యొక్క జీవితాలకి ఎంతో ఆదర్శమైనవి, ఆచరింపదగినవి, మాదిరికరమైనవి అన్న సంగతిని నేను మీకు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో సమస్యలు, కష్టాలు, అవి శారీరకమైనవి కావచ్చు, ఆధ్యాత్మికమైనవి కావచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి శత్రువుల నుంచి కావచ్చు, ఎట్లా వచ్చినప్పటికీ కూడా మనం సంపూర్ణంగా ప్రభు మీద ఆధారపడాలి. ఇరవై మూడో అధ్యాయంలోనికి వెళితే అక్కడ రెండో వచనంలో, నాలుగో వచనంలో, తొమ్మిదో వచనంలో చూస్తే ఆ తన సమస్యలు, తన ప్రతి అవసరతను బట్టి ప్రభు యొద్ద విచారణ చేయగా, దేవుని యొద్ద విచారణ చేయగా, దేవుని యొద్ద విచారణ చేయగా అన్న మాటలు మనం చూస్తున్నాం. అంటే దావీదు చేసిన పనల్లా ఏమిటి అంటే ఎల్లప్పుడూ కూడా దేవునితో మాట్లాడుకునే అనుభవం కలిగిన వాడు. ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవుని యొక్క సమ్మతి లేకుండా, ఆయన యొక్క మాట వినకుండా, ఆయన స్వరాన్ని వినకుండా, దేవుని యొక్క చిత్తము లేకుండా ఏ పని చేయలేదు అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున మన సొంత జ్ఞానము, సొంత తెలివి ఎందుకు పని చేయదండి ప్రియులరా. ప్రభు దగ్గర విచారణ చేసి దేవునికి ఇచ్చిన తలంపులను, ఆలోచనలను నువ్వు ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఆ ప్రకారంగా ప్రభు మనల్ని నడిపిస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దావీదు విషయంలో దేవుడు అది చేశాడు. ఎంత గొప్ప కార్యం జరిగిందో తెలుసా? శత్రువును వాడుకున్నాడు. అమాలేకుల పైన యుద్ధం జరగడానికి, వారిని జయించడానికి దేవుడు కృప చూపించాడు. మరి తన భార్యలను, బిడ్డలను, కుమారులను, కుమార్తెలను అందరినీ తీసుకుని, తన ఆస్తిని తీసుకుని రావడం మాత్రమే కాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మరి వారి యొక్క కొలసమంతటిని కూడాను సంపాదించుకుని రావడానికి దేవుడు కృప చూపించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత ప్రేమమయుడు, ఎంత దయగల దేవుడు, ఎంత గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆలోచన చేయండి ప్రియులారా. నీ వారందరినీ నువ్వు దక్కించుకుంటావు అని చెప్పి దేవుడు వాగ్దానం చేసిన రీతిగా అవన్నీ కూడా తను సమకూర్చుకోగలడానికి ప్రభు కృప చూపించాడు. ఈ రోజున నీవు అది పోయింది, ఇది పోయింది, ఇది లేదు, అది లేదని బాధపడవలసిన పని లేదు.
నీ చిన్న విషయాన్ని కూడా ప్రభు దగ్గర పెడితే దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. మన బాధలో ఆయన బాధ నొందే దేవుడు, మనం కన్నీరు కారిస్తే ఆయన కన్నీరు కార్చే దేవుడు, నీ పక్షంగా నా పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు, శత్రు యొక్క స్థితిని అంతటినీ కూడా అణగద్రొక్కించి మనకి విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధుడైన దేవుడు మన యొక్క జీవితాలలో మరి దావీదు చేసిన ప్రార్థనలోనే ఉన్న ముఖ్యమైన విషయాన్ని మనం గ్రహించాలండి. యాభై ఒకటో కీర్తన పన్నెండవ వచనంలో అడుగుతున్నాడు కదా, నీ రక్షణానందాన్ని నాకు మరలా దయచేయి, సమ్మతి గల మనస్సు నాకు కలుగు చేసి నన్ను దృఢపరచమని చెప్పి ప్రభుని అడగటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరికి వస్తే ఏమొస్తుందయ్యా అంటే మనము పోగొట్టుకున్నదంతా కూడా మనం పొందుకుంటామండి. ఇటు శారీరకంగా లోక సంబంధంగా సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. అదే సమయంలో ఆధ్యాత్మిక జీవితంలో కూడా మన రక్షణ ఆనందాన్ని మనకు అనుగ్రహింపచేస్తాడు, మనల్ని దృఢపరుస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. మరి ఈ దినము దావీదుకు అనుగ్రహించిన కృపలన్నిటిని కూడా మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన దేవాతి దేవుని యొక్క కృపలను అనుభవిస్తూ మనం ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనము, యెహోవా నీ యందు నమ్మిక ఉంచున్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువే మన దేవుడండి, ఆయన పైన మనం ఆధారపడదాం. మరి ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెన నీకు కావాలంటే దేవుని పైన సంపూర్ణంగా ఆధారపడి ముందుకు కొనసాగండి, ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించండి, ఆశీర్వదించండి, అద్భుతాలు చేయండి. మహిమగల దేవుడుగా నాయన నీ కృపలను మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా, నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపు చేసి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడుగా మాకున్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ప్రత్యేకించి నాయన ఈ దిన దీవెనలను అనుగ్రహించండి ప్రభా. దావీదుకు ప్రభా నీవు వాగ్దానం చేస్తావు తండ్రి నాయన, నీ వారందరినీ మరలా నీకు సమకూర్చుకుంటావని చెప్పి ప్రభా. అవును తండ్రి నాయన, మా పోగొట్టుకున్నదంతా కూడా మరలా తిరిగి మాకు అనుగ్రహించే దేవుడు తండ్రి నాయన. ముఖ్యంగా మా ఆధ్యాత్మిక జీవితాలలో ప్రభా మేము కోల్పోయిన రక్షణ ఆనందాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. నాయన సమ్మతి గల మనసు అనుగ్రహించి మమ్మల్ని దృఢపరచమని వేడుకుంటున్నాను. మా బిడ్డలను దృఢపరచమని వేడుకుంటున్నాను, బలపరచమని వేడుకుంటున్నాను, స్థిరపరచమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు కార్యం చేయకపోతే మేము ఎలాగూ ఉండగలము తండ్రి. నీకు స్తోత్రాలు, మీరు కార్యం చేయండి. నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ నీ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా వెనుకబడిన జీవితాల్లో ఉన్నవారికి ప్రభా, ఆధ్యాత్మిక జీవితంలో ప్రభా, అంధకారంలో ఉన్న వారికి ప్రభా నాయన, పరిస్థితుల ప్రభావానికి లోనవుతున్న వారికి ప్రభా నాయన నీ ధైర్యాన్ని స్థైర్యాన్ని అనుగ్రహించండి ప్రభా. మెట్టుకు నాయన తండ్రి అయినా ప్రభా నీ సన్నిధిలో మమ్మల్ని బలపరచమని వేడుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ప్రభా, శ్రమల్లో నలిగిపోతూ ఉంటే ప్రభా యేసయ్య యేసు క్రీస్తు నామంలో బిడ్డలకు ప్రభా విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను. నీ సహాయం దయచేయండి ప్రభా. బిడ్డలు లేని వారిని, అవివాహితులను, ఉద్యోగాలు లేని వారిని ప్రభా నాయన ఈ దినం దేని కొరకైతే కృంగిన స్థితిలో హృదయంలో వేదనతో ఉన్నారు, ప్రతి వేదనను తీసివేయండి ప్రభా. నాయన తండ్రి రక్షణ ఆనందాన్ని ప్రభా, ఆయన ఏ సంబంధమైన పర సంబంధమైన ప్రతి ఆనందాన్ని బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.